హలో అండి, నమస్తే. Welcome to Maguva channel. ఈరోజు నేను చూపిస్తుంది మంచి కాంబినేషన్లో ఫేమస్ అయిన కోనసీమ కోడి కూర, అలాగే కొబ్బరి pulav అండి. రెగ్యులర్గా చేసుకునే ప్రాసెస్లో కాకుండా కొన్ని ట్రిక్స్ ఫాలో అవుతూ ఈ ఇంగ్రీడియంట్స్తో చేయండి, చాలా బాగుంటుంది. పక్కా కొలతలతో పావు కేజీ రైస్కి పావు కేజీ చికెన్తో చూడండి, ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని దాంట్లో ఒక స్పూన్ గసాలు, ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 4-5 లవంగాలు, ఒక ఇంచు చెక్క, అలాగే ఒక యాలక్కాయ, అనాస పువ్వు, కొంచెం జీడిపప్పు ఒక 6-7 అన్న వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. పచ్చి కొబ్బరి వేసుకొని ఇలా నీళ్ళల్లో వేసుకొని మనం నానబెట్టుకోవాలి. తర్వాత చికెన్ కోసం చికెన్ అయితే నేను పావు కిలో తీసుకున్నానండి. ఈ పావు కిలో కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసి ఒక స్పూన్ అల్లం చిన్నులపాయ కూడా వేసి మొత్తం ముక్కలకి పట్టేలాగా మొత్తం కలుపుకొని మ్యాగ్నేట్ చేసుకొని మనం పక్కన అయితే పెట్టుకోవాలండి. అప్పుడే ఉప్పు కారం వాటికి అన్నిటికీ పట్టి చాలా టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ మనం ఇందాక నానపెట్టాం కదా, ఆ నానపెట్టిన మసాలా దినుసులన్నిటినీ ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలండి. తర్వాత ఒక 5-6 చిన్నులపాయలు, ఒక ఇంచు అల్లం కూడా వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా వేసుకోవాలండి. చాలా చాలా బాగుంటుంది. కొంచెం వాటర్ అలా యాడ్ చేసుకొని ఈ విధంగా మనకి గ్రేవీ అయితే రెడీ అవుతుంది. నెక్స్ట్ ఒక కడాయిలో నేను వేరుశనగ నూనె అయితే వాడుతున్నానండి. నిజంగా అది మన ట్రెడిషనల్ ఆయిల్ అనమాట, చాలా టేస్ట్ వస్తుంది. అది ఒక గిద్ద అయితే వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకొని కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న పెద్ద ఉల్లిపాయలు కూడా వేసుకొని కొంచెం మగ్గించుకోవాలి. తర్వాత ఒక టమాటా అండి, పెద్ద సైజ్ అయితే ఒకటి వేసుకోండి, చిన్నవి అయితే 2 వేసుకోండి. తర్వాత అవి కొంచెం మగ్గడానికి సాల్ట్, పసుపు యాడ్ చేసుకొని అలాగే ఒక 2 పచ్చిమిర్చి చీలికలండి, ఆ 2 కాయల్ని కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత మూత పెట్టి మగ్గించుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ పీసెస్ కూడా వేసేసుకోవాలి. వేసుకొని మొత్తంగా కలుపుకోవాలండి. ఆయిల్ అవి ఉల్లిపాయలు మొత్తం పట్టేలాగా అడుగంటకుండా మధ్యలో మొత్తంగా మనం కలుపుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 to 10 minutes దాకండి మనం బాగా మగ్గించుకుంటే చికెన్లో ఉన్న నీరంతా ఊరి ఆ చికెన్ కూడా కొంచెం మగ్గుతుంది. నెక్స్ట్ మనం రెడీ చేసుకున్న గ్రేవీ ఉంది కదా, ఆ గ్రేవీని కూడా చికెన్లో వేసుకోవాలండి. అడుగంటకుండా మొత్తం కలిసేలాగా గ్రేవీ అంతా మనం కలుపుకోవాలి. ఈ విధంగా చేయటం వల్ల మనం ముందే గ్రేవీ వేసుకుంటే చికెన్ పీసెస్కి మంచి ఫ్లేవర్ మొత్తం అందుతుంది, మంచిగా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక 2-3 మినిట్స్ మగ్గించుకుంటే చాలు.
మంచిగా సాఫ్ట్గా అప్పుడే బాయిల్ అయిపోయిందండి. ఇంకొంచెం గ్రేవీ కోసం మనం వాటర్ని యాడ్ చేసుకొని ఈ స్టేజ్లోనే ఉప్పు కారం కూడా మనం అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. నెక్స్ట్ మూత పెట్టేసేసి ఒక 5 to 10 minutes మగ్గించుకుంటే నిజంగా చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. గ్రేవీ కూడా మరి పలుసుగా లేదు, థిక్గా లేదు, రైస్లోకి మనకి సరిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. నెక్స్ట్ మనం కొబ్బరి రైస్ అండి. ఇది కూడా చాలా అందరి ఫేవరెట్. దీనికోసం నేను ముందుగా అయితే ఒక కొబ్బరి చిప్ప అయితే తీసుకున్నాను. ఈ విధంగా మనం చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకొని మనం బాగా మెత్తగా పేస్ట్ అయితే వేసుకోవాలి, కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ. నెక్స్ట్ ఒక పల్సటి క్లాత్లో అయితే మనం ఆ పేస్ట్ని అంతా వేసుకొని గట్టిగా పిండితే మనకి కొబ్బరి పాలు అయితే వస్తాయండి. ఈ విధంగా మనం ఒక 2 టైమ్స్ చేస్తే చాలు, మనకి కొబ్బరి పాలు అనేవి బాగా వచ్చేసేస్తాయి అన్నమాట. నాకైతే ఇవి ఒక చిప్పుకు వచ్చేసరికి పావున్నర అంటే 750 ml దాకా వచ్చింది. 750-800 ml water కొబ్బరి పాలు అయితే వచ్చినవి. వాటిని పక్కన పెట్టుకొని నెక్స్ట్ నేను కుక్కర్లో అయితే చేస్తున్నానండి. కుక్కర్లో ఒక గిద్ద నెయ్యి అయితే వేసుకున్నాను. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మన పలావ్ దినుసులు మొత్తం వేసుకోవాలండి. నెక్స్ట్ వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. అప్పుడే ఫ్రెష్గా చేసిన అల్లం చిన్నులపాయ పేస్ట్ ఒక 2-3 స్పూన్స్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని పచ్చిమిర్చి చీలికలు ఒక 2-3 వేసుకొని పుదీనా కొత్తిమీర వేసుకోవాలండి. నెక్స్ట్ అవన్నీ నేను ఈ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నానండి, ఒక గ్లాస్ దాకా. ఇప్పుడు మనకి కొబ్బరి పాలు కూడా ఇదే గ్లాస్తో 1.25 దాకా వచ్చినవి. నేను 1:2 వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. అంటే ఒక గ్లాస్కి 2 గ్లాసులు అనమాట. నాకు మిగతా సగం నేను వాటర్ అయితే యాడ్ చేశాను. తర్వాత మనం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని టేస్ట్కి సరిపడా ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని వడగట్టుకొని నెక్స్ట్ వాటర్లో అయితే మనం కలుపుకోవాలండి. ఇలా వేసిన తర్వాత ఒక 3-4 విజిల్స్కి రైస్ అయితే మనకి పర్ఫెక్ట్గా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే రైస్ మెత్తగా అవ్వదు, అలాగని ఉడకకుండా ఉండదండి. మంచిగా పొడి పొడిలాడుతూ ఎక్కడ అడుగు అంటకుండా పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోయింది. సో కోనసీమ కొబ్బరి pulav కోడి కూర అయితే రెడీ అయిపోయింది. నిజంగా అండి చాలా చాలా టేస్టీగా ఉంది. తినే కొద్దీ ఇంకా తినాలనిపించింది. నేను ఎప్పుడు చేసిన Chicken curry మిగిలిపోతుంది. అలాగే నాకు కొబ్బరి రైస్ కూడా సరిగ్గా కుదిరేది కాదు. ఈసారి అన్నీ పర్ఫెక్ట్గా అయింది. సో నిజంగా అండి చాలా చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే కామెంట్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.